టెన్త్ ఫలితాల్లో నారాయణ విద్యా సంస్థ సత్తా చాటింది. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులతో పాటు ఉత్తమ సగటు మార్కులతో విజయ ఢంకా మోగించింది. నారాయణ స్కూల్స్ కి చెందిన శ్రీ శ్రీమారెడ్డి అనే విద్యార్థిని ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో స్టేట్ టాపర్గా నిలిచింది. ఐదు వందల తొంభై కంటే ఎక్కువ మార్కులు ఇరవై రెండు మంది విద్యార్థులు సాధించినట్లు నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్లు డాక్టర్ పి సింధూర నారాయణ, పి శరణి నారాయణ తెలిపారు. మాదాపూర్లోని నారాయణ విద్యా సంస్థల ప్రధాన కార్యాలయంలో విద్యార్థులతో కలిసి వేడుకలు నిర్వహించారు.
రిజల్ట్స్లో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్తో పాటు టాప్ టెన్లో టూ ర్యాంక్స్, అలాగే హండ్రెడ్ లోపు థర్టీ వన్ ఓపెన్ ర్యాంక్స్తో నారాయణ మీ ముందుకు వచ్చింది. This is amazing and incredible result. J E E Main రెండు విడతల్లో ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పటికీ, అట్ the same time కొన్ని పేపర్స్ టఫ్గా వచ్చినప్పటికీ, నారాయణలో చదివే స్టూడెంట్స్ ఏ స్టేట్లో చదివినా, not only A P and Telangana, ఏ స్టేట్లో చదివినా కూడా వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది అని ఈ ఈ రిజల్టే ఒక ప్రూఫ్ లాగా మన ముందు నిలిచింది. అలాగే నిన్న అనౌన్స్ చేసిన తెలంగాణ ఐపీఈ రిజల్ట్లో కూడా ఆ, ఇంత పెద్ద సంఖ్యలో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అటెంప్ట్ చేస్తే ఐపీఈ ఎగ్జామ్ని ఇంత వాల్యూమ్లో నడుపుతున్నప్పుడు మా దగ్గర నుంచి రాసిన స్టూడెంట్స్ నుంచి ninety six point seven percent pass percentage తెప్పించడం అన్నది it's not an easy thing. ఏ ఇతర విద్యా సంస్థలు కూడా ఇంత వాల్యూమ్లో నడుపుతూ ఇంత హై పర్సంటేజ్ అన్నది తెప్పించడం అన్నది ఇప్పుడే కాదు, ముందు కూడా జరగలేదు.
Would like to thank the entire Narayana family, academic, non-academic team, and especially the students and majorly the parents, because parents have been a strong support. Narayana అంటే ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అనుకుంటారండి, that's a talk outside. కానీ నారాయణ అంటే ఫౌండేషన్ అని ఇప్పటిదాకా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పేరెంట్, ప్రతి ఒక్క స్టూడెంట్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ అది నాతో అగ్రీ చేస్తారు. సో నారాయణలో జాయిన్ అయిన ప్రతి ఒక్క స్టూడెంట్కి we make sure ఒక స్ట్రాంగ్ హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ మేము తయారు చేస్తాం. కాబట్టి వాళ్ళు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పెట్టినా, అది ఎంత కష్టంగా వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ వస్తుందండి. So this is huge. ఈ రోజు వచ్చిన success is huge. Ninety nine point four percent is the pass percentage అండి.